హాయ్ అండి, welcome back to my channel Amrutha Bindhuvulu. నేను మీ ప్రియా. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా ఇప్పుడు అందరికీ వచ్చే డౌట్స్ అండి, ఉచిత కుట్టు మిషన్ కి అప్లై చేసుకున్న వారికి లాస్ట్ డేట్ ఎప్పుడు, అందరికీ మిషన్ ఇస్తారా, అందరికీ లోన్ ఇస్తారా, ట్రైనింగ్ పూర్తయిన వారికి అమౌంట్ ఎప్పుడు పడుతుంది, ట్రైనింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఈ డౌట్స్ ఉన్నాయండి. ఇంకొకటి ఏంటంటే మెయిన్ గా చాలా మందికి నేను లింక్ ఇచ్చానండి. అదే నేను చెప్పాను కదా మొన్న మీకు మీ అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవడానికని. దాంట్లో చాలా మందికి క్యాప్చా ఎలా ఎంటర్ చేయాలి, ఆ నెంబర్ ఎక్కడ ఉంటుందని అడుగుతున్నారండి. ఈ వీడియో ఎండింగ్ లో నేను ఇస్తాను. సో మీకు ఒకవేళ ఇవేమీ అవసరం లేదనుకోండి, డైరెక్ట్ గా క్యాప్చా కోసం మన వీడియో చివరికి వెళ్ళి చూడండి. కానీ ఈ డౌట్స్ ఎవరి ఎవరికైనా ఉండుంటే కనుక వీడియోని పూర్తిగా చూడండి. ఆ, అలాగే లాస్ట్ డేట్ ఎప్పుడు అంటున్నారు కదండి, ప్రస్తుతానికి అయితే లాస్ట్ డేట్ ఫోర్ ఇయర్స్ అని చెప్పామండి. కానీ మనకి ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు ఈ లింక్ పనిచేయదండి. ఎలక్షన్ కోడ్ మనకి మార్చి పన్నెండు నుంచి అంటున్నారు. సో ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఏ సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా సరే స్కీమ్స్ ఆపేస్తారండి. మళ్ళీ ఎలక్షన్స్ పూర్తయ్యి మనకి రిజల్ట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ ఏ ఏది వచ్చినా సరే, ఏ పార్టీ గెలిచినా సరే మళ్ళీ స్కీమ్ అమల్లోకి వస్తుంది. సో ఒక త్రీ మంత్స్ అయితే మనకి మార్చి పన్నెండు తర్వాత ఈ లింక్ ఆగిపోతుందండి. సో ఎవరైనా అప్లై చేసుకోవాలంటే ఈ లోపే అప్లై చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి, లేదంటే కనుక మీకు అర్థం కాదు. మీరు సగమే చూసి నాకు మళ్ళీ కామెంట్ చేయండి, దయచేసి పూర్తిగా చూసి కామెంట్ చేయండి. అందరికీ మిషన్ ఇస్తారా ఏంటి? నైంటీ పర్సెంట్ అందరికీ వస్తుందండి. వన్ ఆర్ టూ మెంబర్స్ అంటే కొంతమందికి అడ్రస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ఆ ఊరి వాళ్ళు కాకపోతే వాళ్ళు వెరిఫికేషన్ చేయలేరు కాబట్టి సో ప్రాబ్లం వస్తుంది, మనం ఏం చేయలేం దానికి. సో మీది ఏ ఊరైతే అదే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. నైంటీ పర్సెంట్ అందరికీ వస్తుందండి, వన్ ఆర్ టూ మెంబర్స్కి అయితే రాదు. అంటే వాళ్ళ దగ్గర అందరు ఆధార్ కార్డులు ఉండవు. ఇప్పుడు నేనున్న నా భర్త ఆధార్ కార్డు కూడా అందులో అప్లోడ్ చేయమన్నారండి. సో నేను అప్లై చేయకపోతే ఇన్ఎలిజిబుల్ అవుతాను కదా. సో అలా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్. సో దాన్ని అయితే ఒకసారి మీరు చూసుకుని అప్లై చేయండి చేసేటప్పుడే. ట్రైనింగ్ పూర్తయిన వారికి అమౌంట్ ఎప్పుడు పడుతుంది? నాకు ఒక ఆవిడ చెప్పారండి మొన్న, ట్రైనింగ్ పూర్తయిన వెంటనే అయితే అమౌంట్ టూ డేస్ లో పడిపోయింది ఒక ఆవిడకి. ఒక ఆవిడకి ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అయింది, ఇంకా అమౌంట్ రాలేదు. సో ఒక్కొక్కరికి త్వరగా పడుతుంది, ఒక్కొక్కరికి టైం పడుతుంది. అది బ్యాంకులను బట్టి ఉండుండొచ్చు, లేదంటే అక్కడ ప్రాసెస్ కొంచెం లేట్ అవుతూ ఉండుండొచ్చు. మనం దానికి మనం అయితే ఏమీ చేయలేము. ఒక్కొక్క వన్ ఆర్ టూ మెంబర్స్కి వెంటనే అండి. ఈ రోజు ట్రైనింగ్ పూర్తయితే నెక్స్ట్ డే పడిపోయింది ఒక అమ్మాయికి. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు ఎవరు కంగారు పడద్దు. అమౌంట్ అయితే ట్రైనింగ్ పూర్తయిన తర్వాత ఇంక ఎట్టి పరిస్థితుల్లో మీకు అమౌంట్ పడుతుందండి, ఖచ్చితంగా పడుతుంది. ఇంకొకటి మీ మీరు ఇచ్చిన అకౌంట్ రన్నింగ్ లో ఉందో లేదో కూడా మీరు చూసుకోవాలండి. సో అదో ప్రాబ్లం ఉంటుంది. ఆ ప్రాబ్లం అయితే గవర్నమెంట్ ఏమీ చేయలేదు. సో ముందుగా మీ అకౌంట్ రన్నింగ్ లో ఉందో లేదో మీరు ఇచ్చిన అకౌంట్ పట్టుకెళ్ళి చెక్ చేయించుకోండి. ఇంకొకటి, మీరు ఇచ్చిన అకౌంట్ లో పడకుండా ఎన్పిసిఐ లింక్ అయిన దాంట్లో కూడా పడే అవకాశం ఉందండి. అంటే స్కీమ్ కి సంబంధించి ఆధార్ కార్డు లింక్ అయిన వాటికి మాత్రమే అమౌంట్లు పడుతున్నాయి ఈ మధ్యన. సో మీకు అమౌంట్ పడలేదంటే ఆ రీజన్ అయినా అయి ఉండొచ్చు, ఈ రీజన్ అయినా అయి ఉండొచ్చు. ఒకటి, మీకు ఎన్పిసిఐ లింక్ అయిన అకౌంట్ ఇచ్చి ఉండుండ్రు. ఒకటి, మీరు మీరు వాడుతున్న అకౌంట్ రన్నింగ్ లో ఉండుండదు, ఇన్యాక్టివ్ ప్రాసెస్ లో ఉండుంటుంది. సో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీకు అమౌంట్ పడదండి, అదొకటి గుర్తుపెట్టుకోండి.
ట్రైనింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు అంటున్నారండి. ఇది బ్యాచ్ల వారీగా కదా, సో మీ అప్లికేషన్ ఎన్నోదో మీకు తెలీదు. మీరు అప్లికేషన్ పెట్టుకున్నారు, ఓకే. మీరు అప్లికేషన్ పెట్టుకున్న నెంబర్ ఒకటి, మీది అప్లికేషన్ సక్సెస్ అయిన తర్వాత లిస్ట్ లో వేరేది అవుతుంది. అంటే మీ ముందు ఇద్దరు రిజెక్ట్ అయ్యారనుకోండి, మీది ముందుకెళ్తుంది. మీ ముందు నలుగురు సెలెక్ట్ అయ్యారనుకోండి, మీది వెనక్కి వస్తుంది. సో ఖచ్చితంగా బ్యాచ్ల వారీగా కాబట్టి మీరు ఆల్రెడీ అప్లై చేస్తుంటే మీది ఎట్టి పరిస్థితుల్లో ఏదో బ్యాచ్లో అయితే వస్తుందండి. ఇది ఫోర్ ఇయర్స్ ప్రాసెస్ కాబట్టి. కానీ లాస్ట్ డేట్ అయితే మనకి కంపల్సరీ ఫోర్ ఇయర్స్ ఉన్నా ఎక్కువ త్రీ మంత్స్ పనిచేయదండి. మార్చి పన్నెండు తర్వాత ఈ సైట్ అయితే మనకి ఆంధ్రప్రదేశ్ లో ఆగుతుందండి. అన్ని చోట్ల నేను చెప్పను. ఎక్కడైతే ఎలక్షన్స్ కోడ్ ఉంటుందో ఆ ఎలక్షన్ కోడ్ ఉన్న చోట ఈ లింక్ ఆగుతుంది, కంపల్సరీ ఆగుతుందండి. అదే కాదు, ఏ స్కీమ్ అయినా సరే మనకి ఎలక్షన్ కోడ్ రన్నింగ్ లో ఉన్నప్పుడు అది జరగదు. సో మీరు ఇది గుర్తుపెట్టుకోండి. నేనైతే ఇక్కడి నుంచి మీకు క్యాప్చా ఎంటర్ చేయడానికి సంబంధించింది యాడ్ చేస్తున్నానండి. అది కూడా పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Main గా అండి ఇది ఒకటి వినండి, ఏమనుకోవద్దు. చాలా మంది నా వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, చాలా thanks. మనది ఎడ్యుకేషన్ పర్పస్ కాబట్టి మనకి మానిటైజేషన్ కి ఎలిజిబుల్ అయినా సరే మనకి మెయిన్ గా అమౌంట్ అయితే డాలర్స్ టెన్ డాలర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదండి. నాకు తెలియలేదు. చాలా మంది సూపర్ thanks చేస్తే గానీ మనకి అది మానిటైజేషన్ ప్రాసెస్ పూర్తిగా ఎలిజిబుల్ అవ్వమంట. సో సూపర్ thanks చేయండి మన వీడియో నచ్చితే గనక. అది మాత్రం నేనైతే చాలా చాలా రిక్వెస్ట్ చేస్తున్నానండి. మీరు సూపర్ thanks చేయడం వల్ల నా ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. Thanks for watching.
Vishwakarma site open చేసిన తర్వాత ఇక్కడ బెనిఫిషరీ లాగిన్ అని ఒక ఆప్షన్ చూపిస్తుందండి. ఫస్ట్ ఆప్షన్ అది. ఇందులో అయితే ఫస్ట్ ఆప్షన్ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయిన తర్వాత పక్కన క్యాప్చా అని చూపిస్తుంది చూడండి. ఫస్ట్ పైన మొబైల్ నెంబర్ అని ఉంది, కింద ఎస్జే అని ఉంది చూసారా, అదే క్యాప్చా, అదే ఎంటర్ చేయాలి. తర్వాత ఇలాగ మీకు మీ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఒక సిక్స్ డిజిట్స్. ఆ సిక్స్ డిజిట్స్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు సైట్ ఓపెన్ అవుతుందండి. మీ డీటెయిల్స్ మీరు ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చాడండి. సబ్స్క్రైబ్.